ఓం శ్రీ మాత్రే నమః. కర్కాటక రాశి వారికి యథార్థంగా ఈ మాసం మొత్తం కూడా ఎక్సలెంట్గా ఉంది. ధనం విషయంలో కావచ్చు, గౌరవ మర్యాదల విషయంలో కావచ్చు, అన్ని విధాలుగా కూడా కలిసి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే వీళ్ళకి మీ ఆదాయానికి మంచి ప్రోత్సాహం కలుగుతుంది. మీ తోబుట్టువుల నుండి కొన్ని లాభాలు కలుగుతాయి. పిల్లల విషయంలో వృద్ధి, సంతోషకరమైన వార్తలు వింటారు. శుభవార్తల మీద శుభవార్తలు వినే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సమాజంలో మీ హోదా మరియు గౌరవం పెరుగుతాయి. వీరికి యత్నకార్య సాఫల్యత అని అంటారు. అంటే అన్ని ఏ ప్రయత్నం చేసినా కావచ్చు, అన్నిట్లో కూడా విజయం సాధించగలుగుతారు. వస్త్రలాభము, బంధుమిత్రులతో కూడి ఉండుట, ధనధాన్య లాభములు, సుఖమైన భోజనము, ఇష్టప్రాప్తియు, ధాన్య లాభము, దేవతా దర్శనములు, మంచి వారితో స్నేహము, గృహమందు సుఖము, నూతనగా చేసేటువంటి చేపట్టే పనులు ఏవైనా సరే అవన్నీ కూడా కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ప్రతిరోజు కూడా హనుమాన్ చాలీసాను చదవడము చెప్పదగ్గ సూచన. అలాగే వీలైనంత వరకు కూడా శనివారం నాడు ఆంజనేయ స్వామి వారికి తమలపాకుల దండ అనేది సమర్పించటము చాలా చాలా మంచిది. మరి వీరికి అష్టమ శని ఉన్నది కాబట్టి అష్టమ శని దోష నివారణార్థం ఆంజనేయ స్వామి వారిని ఆరాధించటము, అభిషేకం చేయించటము, తమలపాకుల తోటి అర్చన కావచ్చు, తమలపాకుల దండ సమర్పించటము చెప్పదగ్గ సూచన. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.